ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. This is ద్వారకా తిరుమల దేవస్థానము, రాజమహేంద్రవరం డిస్టిక్. ధర్మో రక్షిత రక్షిత, ధర్మాన్ని కాపాడండి, అది మిమ్మల్ని కాపాడుతుంది. స్వామివారి నిత్య అన్నదానము ట్రస్ట్, శ్రీ స్వామివారి విద్యాదాన ట్రస్ట్. ఓం నమో భగవతి వాసుదేవాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. శ్రీ స్వామివారి శాశ్వత పథకము. ఓం నమః శివాయ. ఓం హరహర మహాదేవ్. గో సంరక్షణ ట్రస్ట్, స్వామివారి ప్రాణదాన ట్రస్ట్. ఓం శ్రీ మహాగణాధిపతే నమః. This is Dwaraka Tirumala city. వీక్షించండి. శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామివారి దేవస్థానము, శివాలయం కొండపైన. శ్రీ కింద ద్వారకా తిరుమలకి వన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ డిస్టెన్స్లో కుంకుళ్ళమ్మవారి దేవస్థానము. నెక్స్ట్ కుంకుళ్ళమ్మవారి దేవస్థానం దాటిన తర్వాత సంతాన వేణుగోపాల స్వామి వారి దేవాలయము. ఓం శ్రీ శ్రీ రామచంద్ర స్వామి వారి దేవస్థానము, ఈస్ట్ ఎడ్ ఎడపల్లి భద్రా చిన్న భద్రాచలం. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానము, శ్రీ భవానీ సమేత సత్యనారాయణ స్వామి వారి దేవస్థానము చూడండి. ద్వారకా తిరుమల కొండ కింద ప్లేస్ని చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఓం శ్రీ మహాగణాధిపతే నమః. ఓం నమ శివాయ. శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద, నిత్య నిర్మల గోవింద, నీలిమేఘ శ్యామ గోవింద, పురాణ పురుష గోవింద, పుండరీకాక్ష గోవింద.